మనం కష్టంలో ఉన్నప్పుడే మన మిత్రులెవరో శత్రువులెవరో తెలుస్తారని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇది ఒక వ్యక్తికి మాత్రమే కాదు, ఒక వ్యవస్థకు, ఒక దేశానికి కూడా వర్తిస్తుంది. అవును, ఇప్పుడు భారత్కి కూడా ఈ విషయంలో ఒక స్పష్టత వచ్చింది. పాక్తో జరిగిన పరిమిత యుద్ధంలో భారత్కి అనేక విషయాలు తెలిసొచ్చాయని అంటున్నారు. ముందుగా తన శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో బాగా తెలిసిందని అంటున్నారు. ఎందుకంటే తాను ఎంతో సాయం చేసిన టర్కీ ఆపరేషన్ సింధూర్ తర్వాత మరుక్షణమే పాక్ పంచన చేరడం భారత్కి ఒక పెద్ద వెన్నుపోటుగా చెబుతున్నారు. ఎంతో సహాయం చేసి మంచి మిత్రుడిగా టర్కీని గుర్తించిన భారత్కు ఇది షాక్ లాంటిదే అని అంటున్నారు. అలాగే అజర్బైజాన్ అనే మరో దేశం కూడా పాక్ పంచన చేరింది. చిత్రం ఏమిటంటే అజర్బైజాన్కి భారత పర్యాటకుల వల్లనే ఆదాయం వస్తోంది. టర్కీది అదే పరిస్థితి. ఇలా భారత సొమ్ము తింటూ దాయాది పాక్ పంచన చేరిన ఈ రెండు దేశాలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం భారత్కు ఎంతైనా ఉంది. మరోవైపు చూస్తే చైనా వైఖరి ఎప్పుడూ భారత్కి తెలుసు. చైనా ఈ పరిమిత యుద్ధంలో పాక్ వైపు నిలబడింది. ఆయుధాలను కూడా సహాయం చేసింది. అయితే ఈ ఆయుధాలు బి గ్రేడ్వి కావడం భారత్కి ఉపశమనం కలిగించింది. చైనా వద్ద అత్యాధునిక ఆయుధాలున్నాయి. వాటిని కనుక ఇచ్చి ఉంటే చైనా సూపర్ పవర్తో భారత్ మీద పాక్ రెచ్చిపోయి ఉండేది. మరి అంత మంచి స్నేహితుడిగా పాక్తో నటిస్తున్న చైనా ఎందుకు వాటిని ఇవ్వలేదు అంటే పాక్ కుటిల వైఖరి చైనాకు కూడా బాగా తెలుసు కాబట్టి పాక్ని పూర్తిగా నమ్మకపోవడమని అంటున్నారు. పాక్కి చైనాతో పాటు అమెరికా కూడా దోస్తన్నది డ్రాగన్కి తెలుసు. అలా సూపర్ పవర్ ఆయుధాలు తన వద్ద ఉన్నాయని చైనా తెచ్చి పాక్ ఇస్తే వాటిని అమెరికా తెలుసుకొని మొత్తం తన టెక్నాలజీతో వాటిని మించి దీటైన ఆయుధాలు తయారు చేస్తే తనకే ముప్పని తలచే చైనా జాగ్రత్త పడింది అని అంటున్నారు. అందువల్ల సాయం చేసినట్లుగానే చేసి తుస్సుమన్న ఆయుధాలే ఇచ్చిందని అంటున్నారు. దీంతో కష్టకాలంలో పాక్కి చైనా సాయం ఎంత చేసినా భారత్కి భయాలు లేవని ఈ పరిమిత యుద్ధం వల్ల ఇంకో విషయం తెలిసొచ్చింది. ఇక అమెరికాలో ట్రంప్ భారత్కి అనుకూలమని ఎంత అనుకున్నా పాక్ కోసం పంచాయతీలకు సిద్ధమవుతారని కూడా తెలిసొచ్చింది. ట్రంప్ కంటే ముందు జో బైడెన్ ఉన్నప్పుడు పాక్కి అనుకూలుడు అన్న మాట ఉండేది. ట్రంప్ రావడంతో పాక్ ఉలిక్కి పడింది. ఎందుకంటే పాక్ ఇవ్వాల్సిన నిధులలో ట్రంప్ వస్తూ వస్తూనే కోత పెట్టారు. కానీ సరైన సమయంలో భారత్ నుంచి యుద్ధముప్పు లేకుండా చేసి ట్రంప్ పాక్కు పెద్దన్నని రుజువు చేసుకున్నారు. ఇలా భారత్కు అమెరికా వైఖరి కీలక సమయాలలో ఎలా ఉంటుందో తెలిసొచ్చింది అని అంటున్నారు. అలాగే జీ సెవెన్ దేశాలు భారత్ అంటే ఎంతో ప్రేమగా ఉంటాయి. అయినా అవి శాంతి జపమే చేస్తూ వచ్చాయి. అయితే భారత్కు కొంత ఊరటేంటంటే ఏ పెద్ద ముస్లిం దేశం కూడా పాక్కు మద్దతుగా నిలవకపోవడం. అది పదకొండేళ్లుగా మోదీ సాగిస్తున్న విదేశీ యాత్రల దౌత్య విధానాల వల్లనే అని చెప్పి తీరాలి. ఇక పాక్ వద్ద రౌండ్ తక్కువ సౌండ్ ఎక్కువ అన్నది కూడా భారత్కే కాదు ప్రపంచానికే ఈ పరిమిత యుద్ధంతో తెలిసొచ్చింది.
ఈ రోజున భారత్ పెద్దన్న మాట విని కాల్పుల నిలుపుదల చేసినప్పటికీ కూడా పాక్ మళ్ళీ భారత్పై ఉగ్ర నీడను చూపించే ప్రయత్నం చేసినా కూడా అప్పుడు ఏ పెద్దన్న చెప్పినా ఈసారి పాక్కి మూడేదాకా భారత్ తన సత్తాను చూపించి తీరుతుందని అంటున్నారు. మొత్తానికి కష్టకాలంలోనూ క్లిష్ట సమయంలోనూ అన్నీ తెలిసొస్తాయని అంటూ ఉంటారు. అలా భారత్కు ప్రపంచంలో ఎవరేమిటి అన్నది ఈ యుద్ధం ద్వారా బాగా తెలిసొచ్చిందని అనుకోవాలి. పెద్దలు ఊరికే చెప్పలేదు, ఏం జరిగినా మన మంచికే అని.